నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత 35 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద మక్కువతో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని 6JVRగా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతి గారు. అయితే ఈయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, మనం లాస్ట్ టైం చేసిన వీడియోస్ అన్నీ కూడా చాలా సక్సెస్ అయినాయి. ఎంతోమంది అడుగుతున్నారు ఆ పుట్టుమచ్చల గురించి, చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. సరే, ఈ రోజు మనం పుట్టుమచ్చల గురించి మాట్లాడుకుందాము. సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మన లైఫ్లో అంటే కేవలం పుట్టిన తిథులకి నక్షత్రాలకే వాల్యూ ఇస్తూ వస్తుంటారు కదా, మరి ఈ పుట్టుమచ్చలకు కూడా విలువ ఉందా?
అవును, తప్పకుండా ఉంది. ఇదే మన హైందవ ధర్మం యొక్క గొప్పతనం ఏంటంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఇప్పుడు మనకు సామెతలు కానీ లేకపోతే శాస్త్రాలు, పురాణాలు ఇవన్నీ కూడా అనుభవాల్లోంచే పుట్టుకొచ్చాయి. ప్రతిదీ కూడా పురాణాల్లో చెప్పినవన్నీ అనుభవంలో జరుగుతున్నవే వాళ్ళు పురాణాల్లో లిఖించబడ్డాయి, అంతకని ఇంకేం లేదు. పరిశోధించారు పురాణాలు చెప్పిన వాళ్ళందరూ. ఈ రోజుల్లో చెప్పాలంటే భాషలో సైంటిస్టులని అంతే కదా, ఆ రోజుల్లో ఋషులు అనేవారు. వాళ్ళు పరిశీలించి దీన్ని కనిపెట్టారు. అయితే ఈ పుట్టుమచ్చలు అనేటువంటిది ఇప్పుడు జ్యోతిష శాస్త్రము అనేది it's okay ఒకటి సబ్జెక్ట్. తర్వాత అట్లాగే ఈ హస్త సాముద్రికము, తర్వాత కేశ సాముద్రికము, పుట్టుమచ్చల సాముద్రికము. ఈ సాముద్రికాలు, సాముద్రికం అంటే ఏం లేదు, అంటే శరీరం మీద నిగూఢంగా ఉన్నటువంటి కొన్ని విషయాల గురించి చెప్పేటువంటి సాముద్రికం అనమాట. అంటే ఇప్పుడు హస్తరేఖలు, ఇదేదో ముడతలు పడ్డ రేఖలు అనుకుంటారు, కానీ కాదు, దీంట్లో నిగూఢమైన శాస్త్రం ఒకటి ఉంది, ఇలా ఉంటే ఇలా ఉంటుంది. అలాగే పుట్టుమచ్చలు, ఏదో మచ్చ పుట్టుకతో పాటు ఏదో మచ్చపడిందేమో అనుకుంటుంటారు, కానీ అట్లా కాదు, ఈ మచ్చకి చాలా విలువ ఉంది అని చెప్పి చెప్పడం. అలాగే ఈ నిగూఢ విద్యల గురించి ఎవరు చెప్పారు బాగా ఋషుల్లో, మనకున్న ఋషుల్లో అంటే నారదుడు చెప్పారు.
సముద్రుడు అనేవాడు చెప్పాడు. నారదుడు సముద్రుడు, ఆ సముద్రుడు కూడా సముద్రుడు వివరించాడు కాబట్టి దీన్ని సాముద్రికం అంటే నారదుడు చెప్పిన దానికంటే నారదుడు కొంచెం చూచాయిగా చెప్పాడు పురాణాల్లో, కానీ నారదుడు కంటా కూడా ఇన్ డీటెయిల్ డెప్త్లోకి వెళ్ళి విడమర్చి చెప్పినవి పబ్లిక్ హత్తుకున్నాయి కాబట్టి ఇది సాముద్రిక శాస్త్రాలుగా కూడా పిలువబడుతూ వచ్చాయన్నమాట. హస్త సాముద్రికము, కేశ సాముద్రికము, పుట్టుమచ్చల శాస్త్రం. సో కాబట్టి మనం ఎన్నో ఇప్పుడు ఈరోజు మీరు అడిగారు క్వశ్చన్ కాబట్టి నేను ఏదో చెప్పాను కాబట్టి అని కాకుండా ఎన్నో వందల వేల సంవత్సరాల నుంచి అబ్బా ఇది చెప్పిందే అవుతుందిరా, అది నాలుక మీద ఏమైనా పుట్టుమచ్చ ఉందేమో అని ఒక సామెత విన్నాం కదా మనం.
అవును
అంటే అలా జరిగితేనే కదా వాళ్ళు ఆ సామెత పెట్టారు, ఉత్తనే పెట్టరు కదా.
అవును
కదా. ఇప్పుడు ఉప్పు కప్పు రంబొకను పోలికను ఉండట్టు మనం చదువుతాం, కానీ దాని అర్థం నిజమే కదా, అలాగే ఉంటుంది కదా.
అవును
అలాగే ఇప్పుడు కంచి మోగినట్టు కనకము మోగినట్టు మోగదుగా, కానీ దగదగా మెరుస్తుంది కదా. అంటే ఇవన్నీ అనుభవాలతో జరిగి అట్లాగే పుట్టుమచ్చలు కూడా ఇగో ఈ మచ్చ ఉంది, నాలుక మీద పుట్టుమచ్చ ఉందిరా, అందుకే అది చెప్పిందల్లా అవుతుంది. లేదా వీడి జాతకం అంతా చూశాను రా, వీడి ఎక్కడ పుట్టుమచ్చ ఉందో తెలియదు కానీ వీడు సుడి తిరిగింది అంటుంటారు కదా, వీడికి ఎక్కడో విలువైన చోట పుట్టుమచ్చ ఉన్నట్టుంది.
అవును.
ఈ మాట మనం చాలా అంటుంటాం, అసలు వాడు ఇది ఇంత సుడి ఎలా తిరిగిందిరా బాబు వాడితో పాటు కదా.
అందుకే ఈయనకి సుడి తిరిగింది అంటారు. అవును.
సో అలాగా ఇవన్నీ కూడా అంటే సుడుల గురించి, పుట్టుమచ్చల గురించి ఇవి అనాదిగా వస్తున్నటువంటి టాపిక్. కాబట్టి పుట్టుమచ్చలకి ఫలితం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మానవ దేహమే నవగ్రహాలతో సమ్మేళనమై ఉంటుంది, అంటే మిళితమై ఉంటుంది. కంపల్సరీగా బాడీలో ప్రతి పార్ట్ ఒక్కొక్క గ్రహ అనుకూలతల వల్ల పుట్టినవే ఇవన్నీ. మళ్ళీ మనం చనిపోయిన తర్వాత దహనం చేసినా కూడా మనలోని ప్రతిదీ దేంట్లో దాంట్లో కలిసిపోతుంది. వాయువు వాయువులో కలిసిపోతుంది, నీరు నీరులో కలిసిపోతుంది, ఆవిరే. అర్థమైందా లేదా? ప్రతిదీ కలిసిపోతుంది అనమాట.
అర్థమైంది సార్.
సో ఆ సమ్మేళనంతోనే మనం పుట్టుకొస్తాం కాబట్టి వాటి యొక్క ప్రభావాలు మన మీద ఖచ్చితంగా ఉంటాయి. అలాగే పుట్టుమచ్చల వల్ల కూడా చాలా ప్రభావాలు ఉంటాయి.
సార్ మరి ఈ పుట్టుమచ్చల వల్ల అందరికీ ఒకే విధమైన ఫలితం ఉంటుందా లేదా వేరువేరుగా ఉంటుందా?
దీనికి తప్పకుండా వేరు వేరు ఫలితాలు ఉంటాయి, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇది ఏంటి అంటే ఇప్పుడు మగవాడికి మీసం వచ్చిందనుకోమ్మా, అంటే వాడి జన్మ సార్థకం రోషం అంటారు అనుకోండి. ఆడవాళ్ళకి మీసం అయ్యో అన్వాంటెడ్ హెయిర్ వచ్చేసింది, ఏదైనా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయి ఉందేమో అంటుంటారు కదా.
అవును అవును.
అంటే కొంత తేడాలు చూపిస్తున్నారా లేదా మనం? అలాగే ప్రతి దాంట్లో కూడా దీంట్లో కూడా ఎవరికి ఎలా ఉండాలో అలా ఉండాలని విడమర్చి చెప్పిన వాడు నారదుడు. నారదుడు చాలా పురాణంలో అంటే ఆడవాళ్ళకి అయితే ఎడమ భాగంలో పుట్టుమచ్చలు ఉంటే వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి, కుడి భాగంలో పుట్టుమచ్చలు ఉంటే వాటికి దుష్ఫలితాలు ఇస్తుంటాయని నారదులు వారు చాలా చక్కగా పురాణం చెప్పారు. అలాగే మగవాళ్ళకు వచ్చేసరికి కుడివైపు పుట్టుమచ్చలు ఉంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి, ఎడమవైపు ఫలితాలు ఉంటే అవి దుష్ఫలితాలు ఇస్తుంటాయి. ఒకవేళ రెండు వైపులా ఉంటే ఆ ఫలితం సామ్యం అయిపోతుంది, అంటే ఫలితం ఉండదు అనమాట, శూన్యం అయిపోతుంది. అంటే ఒక సైడ్ మంచి జరుగుతుందండి, ఇంకో సైడ్ కూడా సేమ్ రెండు వైపులా ఉందండి అంటుంటారు కొన్ని. అంటే ఆ ఫలితాలు మీకు వీళ్ళు ఫలించవు. అంటే దుష్ఫలితాలు ఫలించవు, మంచి ఫలితాలు కూడా వాళ్ళకి ఫలించవు. కాబట్టి డిఫరెంట్ అనేటువంటిది ఉంటుంది తప్పకుండా.
సార్, మరి ఆ పుట్టుమచ్చల విషయానికి వచ్చేస్తే అన్నీ ఒకేలా ఉంటాయా, లేదంటే వాటిలోనే డిఫరెన్సెస్ ఉంటాయి? కలర్ కావచ్చు, లేదంటే సైజెస్ కావచ్చు, ఏదైనా?
చాలా మీరు మంచి క్వశ్చన్ అడిగారు. చాలామందికి పుట్టుమచ్చలు అనగానే ఏదో చిన్నగా చుక్కలా ఉంటుందేమో అలా అనుకుంటుంటారు. అలా కాదు, దీంట్లో 7 రంగుల పుట్టుమచ్చలు ఉంటాయి.
ఓకే.
అయితే మీరు అనొచ్చు, ఏమంటే నవగ్రహాలు అంటున్నారు కదా, మరి 7 రంగులు అంటున్నారు ఏంటని. అంటే నవగ్రహాల్లో రాహు మరియు కేతు అని 2 గ్రహాలు ఛాయాగ్రహాలు. సో కాబట్టి అవి అంతర్లీనంగా ఫలితాలను ఇస్తాయి తప్ప బహిర్గతంగా మనకి ఫలితాలను ఇవ్వవు. సో కాబట్టి ఏంటంటే అంటే ఎక్కువగా మెదడు మీద బాగా పనిచేస్తుంది. అంటే astrology చెప్పడానికి బాగుంటుంది. కేతు వల్ల నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, రాహు వల్ల నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, నీ భావాలు తలకిందులు అవుతున్నాయని చెప్తుంటుంటారు. కానీ ఈ మిగతా 7 గ్రహాల యొక్క గ్రహాల రంగులతో పుట్టుకొస్తుంటాయి అన్నమాట. కాబట్టి 7 రంగులతో ఈ పుట్టుమచ్చలని ఉంటాయి. అంటే 7 రంగులు ఉంటాయి అన్నీ. ప్రతి పుట్టుమచ్చ, ఇప్పుడు మీకు పుట్టుమచ్చ ఉంది, అది నల్లగా ఉంటే ఒక ఫలితాన్ని, ఎర్రగా ఉంటే ఒక ఫలితాన్ని, ఇలా రకరకాలుగా. సో ఇలా ఉంటుంది. అలాగే 7 రంగుల్లో ఉండడం కాకుండా టోటల్గా మహర్షులు కనిపెట్టారన్నమాట. ఒక శరీరం నెత్తి మించి అరికాలు వరకు ఈ పుట్టుమచ్చ రాని ప్రాంతము అనేది ఉండదు.
ఓకే.
ఇప్పుడు కనీసం హెయిర్స్ అన్నా కొన్ని చోట్ల వస్తాయి, కొన్ని చోట్ల రావు. కానీ ఈ పుట్టుమచ్చ మాత్రం నెత్తి మాడు నుంచి అరికాల లోపల ఎక్కడికైనా రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో అయితే ఈ పుట్టుమచ్చలు ఎన్ని రకాలుగా అనేది 7 రంగులతో ఉంటాయని చెప్పాను. ఆకృతులు వచ్చేసరికి 5 రకాలుగా ఉంటాయని చెప్పి సాముద్రికుడు చెప్పాడు, నారదుడు చెప్పాడు, ప్రహ్లాదుడు కూడా వక్కానించాడు దీన్ని. సో ఇలా అవునండి, ఇది కరెక్టే, నేను అబ్జర్వ్ చేసాం మేము, 5 రకాలైనటువంటి ఆకృతులతో పుడతాయని. ఒకటి ఏంటంటే చిన్న చొక్కగా ఉంటుంది,
ఓకే.
2 గుండూరుగా ఉంటాయి, 3 ఏంటంటే ఇవంటే కొంచెం పెద్దగా గుండూరుగా ఉంటుంటాయి, 3 ఏంటంటే త్రికోణాకారంలో కూడా ఉంటాయట.
ఓకే.
తర్వాత 4 ఒక దీర్ఘ చతురస్రంగా ఉంటాయి, ఇలా ఇలా ఒక చారలాగా ఇలా పడుంటుంది, ఘాటులాగా. అది గుర్తుపట్టరు కానీ అది కూడా పుట్టుమచ్చ.
పుట్టుమచ్చ.
తర్వాత ఇంకొక రకమైన కొన్ని రకాలుగా ఎలా ఉంటాయంటే దీంట్లోనే ఆ గుండూరుగా ఉన్న దాంట్లో 2 వెరైటీస్ ఉంటాయి కదా. ఆ 2 వెరైటీస్ గుండూరుగా ఉన్నటువంటి దాంట్లో ఏంటంటే కొంతమంది పులిపిరా పుట్టుమచ్చ డౌట్ పడుతుంటారు.
అవును సార్.
ఎలా ఉంటుంది, పుట్టుమచ్చలా ఉంటుంది, దాని మీద డార్క్ హెయిర్స్ కొంతమందికి ఉంటాయి, దాని మీదే ఉంటాయి హెయిర్స్ కొంచెం డార్క్గా.
కానీ అవును.
కొంతమందికి ఎలా ఉంటుందంటే ఉండి ఉన్నట్టుగా నూనూగు మనం భూతద్దం పెడితే దాని మీద నూనూగు వెంట్రుకలు వస్తుంటాయి లైట్గా. అంటే 5 ఆకృతులుగా ఉంటాయన్నమాట.
ఓకే.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పుడు సపోజ్ మనం అంటాం చక్కెర మీద పుట్టుమచ్చ ఉంటే అది అదృష్టం అంటాం అనుకో, అయితే వాళ్ళకి అదే అందులో ఏదో ఉంటుంది, త్రికోణాకారంలో ఉన్నది ఉందా, దీర్ఘచతురస్రాకారంలో ఉన్నది ఉందా, లేకపోతే వెంట్రుకలతో ఉన్నది ఉందా చూసి, అంటే నాకు సార్ మీరు ఈ ఇక్కడ పుట్టుమచ్చ ఉంటే శుభ ఫలితం అని చెప్పారు కదా, నాకు అక్కడే ఉంది, ఏం లేదు దరిద్రం ఉందండి అంటుంటారు. అంటుంటే ఏ టైప్ పుట్టుమచ్చ, పుట్టుమచ్చ అనగానే ఒకటే కాదు కదా.
అవును.
సో కాబట్టి మీరు అన్నట్టుగా సరే ఇట్లా ఆకృతులు అంటే ఎస్ చాలా, అంటే దీంట్లో 7 రంగులు ఉంటాయి. అది 7 గ్రహాల ప్రభావంతో, ఒక రాహుకేతులు తప్ప మిగతా 7 గ్రహాల యొక్క ప్రభావాలతో 7 రంగులతో ఉంటాయి, ప్లస్ 5 ఆకృతులతో ఉంటాయి, వెరైటీస్ ఉంటాయి అన్నమాట. సో వీటిని దృష్టిలో పట్టుకుని పుట్టుమచ్చల గురించి చెప్పేటప్పుడు గుడ్డిగా ఏదో చెప్పేయడం కాకుండా కొంచెం బాగా తీక్షణంగా అబ్జర్వ్ చేసి చెప్పించుకుంటే మంచి ఫలితాలు అనేది చాలా ఉండడం జరుగుతుంది.
సార్, అంటే ఇప్పటి వరకు మనం చూస్తే గనక జాతకం రీత్యా అంటే మన పుట్టిన తేదీలు బట్టో లేదంటే నక్షత్రాలు బట్టో ఇట్లా భూతకాలంలో ఏం జరగబోతుంది, నెక్స్ట్ మంత్ ఏం జరగబోతుందో అనేసి చెప్తుంటారు. మరి ఈ పుట్టుమచ్చల్ని బేస్ చేసుకొని కూడా సేమ్ ఈ విధంగానే చెప్పొచ్చు అంటారా? తెలుస్తుందా?
మంచి ప్రశ్న వేశారు. ఏంటంటే భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పడానికి మాత్రం astrology, న్యూమెరాలజీ, పామిస్ట్రీ కూడా కొంచెం ఉపయోగపడుతుంది.
ఓకే.
కానీ ఈ పుట్టుమచ్చల శాస్త్రం మాత్రం భూత భవిష్యత్ వర్తమానాలు కాదు, మనిషి యొక్క క్యారెక్టర్స్ని బహిర్గతం చేస్తుంది.
ఓకే.
సో ఇక్కడుంటే ఓహో ఈ వ్యక్తి ఈ గుణం కలిగిన వ్యక్త, సో భవిష్యత్తులో అంటే ఈ అమ్మాయి ఇప్పుడు ఇలా ఉంది మనం చూడడానికి, కానీ రేపు పొద్దున ఇలా ఉండదు, ఇంకోలా ఉంటుంది అంటే అవునా అంటే నీకెలా తెలుసు అంటే పలానా చోట పుట్టుమచ్చ ఉంది ఇలా ఉంటుంది అంటే కొంత భవిష్యత్తుని, అంటే భవిష్యత్తులో ఈమె ఎలా బిహేవ్ చేయగలుగుతుంది, ఈవిడికి ఎలాంటి ఆలోచనలు ఆలోచించగలుగుతుంది అనేది మాత్రం కొంచెం క్యారెక్టర్ని ఒక 50% బహిర్గతం ఈ పుట్టుమచ్చలు చేస్తాయి.
ఓకే.
సో క్యారెక్టర్ ఎలా బిహేవ్ అవుతారు వాళ్ళు అని చెప్పడానికి మాత్రం ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్, చివరిగా అంటే ఈ పుట్టుమచ్చలకు సంబంధించి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అని చెప్పేసి మీరు అంటున్నారు.
చెప్పండి. ఎస్,
మరి ఈ చెడుని వారు మంచిగా మార్చుకోవడానికి, వారికి అనుకూలంగా మార్చుకోవడానికి రెమెడీస్ ఏమైనా ఉంటాయా మరి?
తప్పకుండా ఉంటాయి. ఇప్పుడు ఏదైనా సరే, ఇప్పుడు మనం ఈ రోజుల్లో సైంటిఫిక్గా తీసుకున్నా కూడా ప్రతి మెడిసిన్ కనిపెట్టేటప్పుడు దాని విరుగుడు కూడా వెంటనే తయారు చేస్తూ ఉంటారు. అది దాని విరుగుడు కూడా తయారయ్యాకే అది బయటికి బహిర్గతం అవుతుంది.
అవును. అవును.
పలానా మెడిసిన్ వచ్చింది మార్కెట్లో అంటే వెరీ నెక్స్ట్ జనాలు అడుగుతారు, సార్ అమ్మ మెడిసిన్ వేసుకుంటే నాకు ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయా అంటే, ఒకవేళ రావు జనరల్గా వచ్చాయంటే దానికి విరుగుడుగా ఇది ఉంటుంది అని ఎంబడే మందు రెడీ పెడతారు.
ఓకే.
అది లేకపోతే గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయదు కదా. అలాగే పురాణాలు రాసేటప్పుడు కూడా ఈ ఋషులు తపస్సు చేసి రీసెర్చ్ చేసినప్పుడు కూడా దానికి విరుగుడు ఏంటి అని కనిపెట్టారు కదా. అంటే అలా బిహేవ్ చేయకుండా ఇప్పుడు సపోజు ఉదాహరణకు ఒక చిన్న చెట్టే చూసుకోండి, ఇది పాకే చెట్టు అంటే పాకుతుంది, నేల మీద పెడితే నేల మీద పాకుతుంది, గోడ మీద పెడితే గోడ మీద పాకుతుంది అని తెలిసినప్పుడు వికృతమైన పాకులతో బయట కాకుండా దానికి ఒక ప్లానెడ్గా ఏం చేస్తాం మనం, దారం కట్టి దాని తత్వాన్ని నువ్వు మార్చలేవు, కానీ దాన్ని సక్రమమైన మార్గంలో పంపించగలుగుతావు. నీకు ఇంట్లోకి వచ్చి ఇబ్బంది పెట్టకుండా బయటికి వెళ్ళి గోడ నుంచి అలా వెళ్ళిపోయేటట్టుగా దానికి ఒక దారి కట్టి రూట్ చూపిస్తే అదే వెళ్ళిపోతుందా లేదా? అలాగే ఈ పుట్టుమచ్చలు దుష్ఫలితాలు ఇచ్చేటప్పుడు తీవ్రతరం వైపు వీళ్ళ మనసు పరిగెత్తకుండా మనసును అదుపు చేస్తూ ఉండడానికి, ఒకవేళ మంచి శుభ సూచకాన్ని ఇచ్చేదనుకోండి, మనం దానికి ఏం చేయక్కర్లే. అంటే ఈవిడ నేను చెప్పాను తత్వాల్ని ఆవిడ యొక్క ఆలోచనల్ని బహిర్గతం చేస్తుందని చెప్పాను కదా. సో ఐడియాస్ని కొంచెం కంట్రోల్ చేయడానికి ఒక మనిషికి చెడు ఉంటే కౌన్సిలింగ్ ఇచ్చి మార్చినట్టుగా ఈ తత్వాన్ని మార్చడానికి ఉపయోగపడేటువంటి గ్రహగతులకు మంచి మంచి జెమ్స్ ఉంటాయి దీంట్లో. అయితే అది కూడా భూమిలోంచి పుట్టింది కదా, మనం ఎలా పుట్టామో భూమిలోంచి పుట్టే జెమ్స్.
అవును.
ఆ జెమ్స్ ధారణ వల్ల తప్పకుండా వాటికి విరుగుడు మనం ఇవ్వచ్చు అనమాట. రెమెడీ అయితే బ్రహ్మాండంగా ఉంది.
Okay
కాకపోతే వాళ్ళ తత్వం అవి చూసి దాన్ని పరిశీలించి ఇవ్వాల్సిన పరిస్థితి.
okay, right. Thank you so much sir.
సంతోషం.
ఈరోజు మాకు చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు. సో చూశారు కదండి, అంటే పుట్టుమచ్చ ఇక్కడుంది అక్కడుంది అని చెప్పేసి మనం చాలా మంది తేలిగ్గా తీసేసుకుంటారు, కానీ కాదు. ఎక్కడ ఏ ప్లేస్లో పుట్టుమచ్చ ఉంటే అది మన మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది సార్ మనకి చాలా క్లియర్గా చెప్పారు. అలానే కొన్ని కొన్ని చెడు జరిగేటివి కూడా ఉంటాయి, వాటికి రెమెడీస్ కూడా సార్ ఇప్పుడు మనకి చెప్పారు. కాబట్టి ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అట్లానే దీనికి సంబంధించి ఏ ప్లేస్లో పుట్టుమచ్చ ఉంటే ఏం జరుగుతుంది అనేది కూడా నెక్స్ట్ వీడియోస్లో సార్ మనకి ఇంకా క్లియర్గా చెప్తారు. అండ్ ఏవైతే సార్ రెమెడీస్ చెప్పారో వీటికి సంబంధించి మీరు 6JVR వారిని కాంటాక్ట్ అయితే గనక సార్ సజెస్ట్ చేసిన రత్నాలు కావచ్చు, ఈ జెమ్స్కి సంబంధించి మీకు ఇక్కడ దొరుకుతాయి. అండ్ ఈ ట్విన్ సిటీస్ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మీరు డైరెక్ట్గా వచ్చి సార్ని కలవచ్చు. లేదు మేము దూరంగా ఉన్నాము, మేము ఇక్కడికి రాలేకపోతున్నాము అనుకుంటే గనక ఆన్లైన్ ద్వారా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.